Hi friends, మీరు చూస్తున్నారు V M sheep farm YouTube channel. ఈరోజు శనివారము సంత అచ్చంపేటలో ప్రతి శనివారము ఉదయము ఏడు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు ఈ సంత అయితే సాగుతుంది. మనం ఇప్పుడు సంతలోకి ఎంటర్ కాబోతున్నాము. నాగర్ కర్నూలు డిస్టిక్, తెలంగాణ, అచ్చంపేటలో. ఇక్కడ చూడండి, ఇతను బేరం చేసుకున్నారు, తీసుకెళ్ళిపోతున్నారు. ఇవి తాళ్ళు, గొర్రె పిల్లలకు సంబంధించినవి కొనుక్కెళ్తున్నారు జనాలు. కోళ్ళు కూడా కొనుక్కెళ్తున్నారు. కోళ్ళు చాలా తక్కువగా కనపడ్డాయి ఈరోజు. గొర్రె పిల్లలదే బాగా ఉన్నాయి, మేకలు కూడా బాగా ఉన్నాయి. ఇక్కడ కోళ్ళు ఉన్నాయి. బేరం అయిపోయింది, వాళ్ళు తీసుకెళ్తున్నారు. ఒక్కొక్కటి నాలుగు వేలకు పుంజులు కొన్నారంట వాళ్ళు. ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ మేకలు ఉన్నాయి. మేకపోతులు, గొర్రె పిల్లలు, చిన్న చిన్న పిల్లలు. డే వన్ నుంచి పిల్లలు దొరుకుతాయి ఇక్కడ. గొర్రె పిల్లలు కానీ, మేకపోతులు, మేక పిల్లలు కానీ, పెద్దవి కూడా. ఇప్పుడు ఈ వారం సంతలో కటింగ్ పర్పసే ఎక్కువ వెళ్ళాయి. ఇప్పుడు ఫంక్షన్స్ ఉన్నాయి కాబట్టి చాలామంది కటింగ్ పర్పస్ తీసుకెళ్లారు. ఈ కట్ట వచ్చేసి అమ్ముడు పోయిందంట పదమూడు వేల ఐదు వందలు జత లాక. మొత్తం యాభై ఐదు పిల్లలు ఉన్నాయి. ఒక్కతనే కొన్నాడంట. పదమూడు వేల ఐదు వందలు. పిల్ల పిల్లలు బాగానే ఉన్నాయి, కాకపోతే మిక్స్ ఉన్నాయి, కొన్ని చిన్నవి కూడా ఉన్నాయి. ఈ కట్ట వచ్చేసి పన్నెండు వేలు చెప్తున్నాడు అతను. బేరం ఇంకా కాలేదు, కావలసిన వాళ్ళు తీసుకెళ్ళొచ్చు. ఇక్కడ చుక్కజాల పిల్లలు ఉన్నాయి, ఇవి పద్నాలుగు వేలు చెప్తున్నారు. మేకలు జత ఇరవై వేలు చెప్తున్నారు. గొర్రె పిల్లలు బాగా వచ్చాయి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, పదకొండు వేలు జత. ఇక్కడ వచ్చేసి పదిహేను వేలు జత. రకరకాలుగా ఉంటాయి. కావలసిన వాళ్ళు చూసి కనుక్కొని తీసుకెళ్ళాలి. ఇవి వచ్చేసి చిన్నవి పెద్దవి అన్నీ మిక్స్ ఉన్నాయి. ఏరుకోవచ్చు. ఏరుకుంటే పదహారు వేలు జత అంటున్నాడు, లేకపోతే పన్నెండు వేలు జత అంటున్నారు. వీళ్ళు ఏరుకుంటున్నారు చూడండి, పట్టి పట్టి చూసి చూసి మరీ ఏరుకుంటున్నారు.
ఇది వచ్చేసి జత ఇరవై రెండు వేలు చెప్తున్నారు మేకలు. వాళ్ళు కూడా సెలెక్షన్ చేసుకుంటున్నారు, బేరం చేసుకుంటారు. ఇరవై రెండు వేలు జత చెప్తున్నారు. ఒక పెద్ద కట్ట ఉంది, ఇందులో కూడా ఏరుకొని తీసుకోవచ్చు అన్నమాట. మనకు కావాల్సినవి నచ్చినవి తీసుకొని మనం బేరం చేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి ఇది ఒక కట్ట. ఈ కట్ట వచ్చేసి నేనైతే ధర అడగలేదు, వీడియో తీశాను ఖాళీ. ఎవరు అక్కడ లేకున్నారు కాబట్టి అడగలేదు. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, చిన్న చిన్న పిల్లలు ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకి పదమూడు వేల ఐదు వందల జతగా చెప్తున్నారు. ఇందులో కూడా మిక్స్ ఉన్నాయి, చిన్నవి పెద్దవి కలిసి ఉన్నాయి. చూసి తీసుకోవాలన్నమాట. మేకలు జత ఇరవై వేలు చెప్తున్నారు వాళ్ళు. బేరం అయితే బాగా వాడి వేడిగా సాగుతుంది ప్రతి శనివారం అచ్చంపేట సంత. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా సెలక్షన్లు జరుగుతున్నాయి. జత పద్దెనిమిది వేలు చెప్తున్నాడు. పెద్దగా ఉన్నాయి పిల్లలు, కొంచెం చూసి తీసుకోవాలన్నమాట. అనుభవం ఉన్నోళ్ళు తీసుకోవచ్చు, బేరం అయితే ఉంటుంది. ఇవి వచ్చేసి పన్నెండు వేలు జత అంటున్నారు. ఇందులో కొదుమలు కూడా ఉన్నాయంట, కొదుమలు కూడా ఉన్నాయి. కొదుమలు అయితే పదివేలు జత చెప్తున్నాడు. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి ఓవర్ వ్యూ అన్నమాట. మొత్తం పైకి వెళ్ళి సంత చూడండి ఎలా ఉంది. ఈ రకంగా కొనుగోళ్లు జరుగుతుంటాయి. రద్దీ బాగా ఉంటుంది. కొనుగోలు చేసిన వాళ్ళు అక్కడ బండిలో లోడ్ చేసుకొని వెళ్తుంటారు అన్నమాట. చుక్కజాల పిల్లలు ఇతను పదిహేడు వేలు జత చెప్తున్నాడు. ఇక్కడ బేరం అయిపోయినవి లోడ్ చేసుకుంటున్నారు, చేసుకున్నారు ఆల్రెడీ, చేసుకొని తీసుకెళ్తారనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.